ప్రభువునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియులందరికీ ప్రభునామమున మీకు మా శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ఈ దినమున మన యొక్క బైబిల్ పఠనము పరిశుద్ధ గ్రంథం బైబిల్ని ఆధారం చేసుకుని ప్రసంగి గ్రంథము 7:8 వచనం ప్రకారం కార్యారంభము కంటే కార్య అంతము మేలైనటువంటి యొక్క విషయాన్ని గురించి మనం తలస్తున్నాం. ఈ వచనం నుంచి మరొక భాగం ఏంటంటే దానియేలు గ్రంథము 11వ అధ్యాయము 32వ వచనమును మనం ఆధారంగా తీసుకొని తమ దేవుణ్ణి ఎరుగు వారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారు అనేటువంటి విషయం. తమ దేవుణ్ణి ఎరిగినటువంటి వారు బలము కలుగుతారు, బలవంతులుగా ఉంటారు, దేవుని కొరకు గొప్ప కార్యాలు చేస్తాడు. ఈ విషయంలో దేవుడే వారి ద్వారా గొప్ప కార్యాలను జరిగించేటువంటి వారుగా ఉన్నారు. కాబట్టి ఈ విషయాన్ని మనం గమనించవలసిన వారం. పోయిన పాఠంలో కూడా మనం దానియేలు గ్రంథము మొదటి అధ్యాయంలో దేవుడు వాళ్ళ పక్షంగా దేవుడి కొరకు నిలబడితే బబులోను యొక్క జ్ఞానులందరికంటే కూడా వారే మంచి పదంతల జ్ఞానవంతులుగా చేసినాడు. ఇది దేవుడు వారి పక్షంగా చేసినాడు. వారి ముఖముల కంటే వీరి ముఖములు కూడా ఎంతో, వారి ముఖముల కంటే వీరి ముఖములే తేజస్సుగా మనకు కనబడినట్టు చేస్తూ ఉంటాడు. అందుకనే దేవుని బిడ్డలారా, దేవుడిచ్చేటువంటి బలము మనకు అవసరం. లోక బలము కాదు, శరీరసమంటి యొక్క బలము ఇది కాదు. ఈ బలం వల్ల దేవుని కార్యాలు జరిగించలేము. దేవుడు కూడా అలాంటి వారి ద్వారా తన కార్యాన్ని జరిగించలేడు. కాబట్టి దేవుని కొరకు ఎవరైతే ఆయన యొక్క శక్తిని పొందుతారో వారి ద్వారా జరిగిస్తాడు. ఇంకొక మాట కూడా ఈరోజు మనం ఆధారం చేసుకుందాము. రెండవ తిమోతి పత్రిక 2వ అధ్యాయము మొదటి వచనం. రెండవ తిమోతి పత్రిక 2:1 వచనం. నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడవు కమ్ము. దేని ద్వారా? పోయినసారి మనం చూసినాం, ఎఫెసీ పత్రిక నుంచి మనం చూసినాం, ఎట్లా బలవంతులై ఉంటారు అనే సంగతిని మనం చూసినాం. ఈ రోజు కూడా మరొక మాట ఏంటంటే, ఈ రోజు కూడా మనకు ఒక మాట ఏంటంటే, క్రీస్తు యేసునందున్న కృప చేత మనం బలవంతులం కావాలి. ఏ కృప అంటే దేవుని యొక్క కృప చేత. పోయినసారి తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి దేవుడిచ్చేటువంటి యొక్క శక్తి. రెండో మాట ఏంటంటే కృపచేత బలవంతుడు. తిమోతి చెప్తున్నాడు పౌలు, దేవుని యొక్క క్రీస్తు యేసునందున్న కృపచేతను బలవంతుడు కా అన్నాడు. కాబట్టి అదే విధంగా ఈ రోజు కూడా దేవుని యొక్క కృపలో మనం బలవంతులము కావలసిన వారంగా ఉంటున్నాం. అందుకనే వారు ఆ విధంగా ఈ నలుగురు బాలులు దేవుని యొక్క కృపలో తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి బలవంతులై దేవుడిచ్చినటువంటి శక్తిని పొందినారు. కాబట్టి బబులోను దేశంలో వారు పదంతల జ్ఞానులుగా తేలినారు, నిలబడినారు. ఇప్పుడు వారికి ఉన్నటువంటి యొక్క అందరిలో నుంచి ఒక గొప్ప పరీక్ష వచ్చింది. దీనిలో కూడా దేవుడు ఏ విధంగా వారిని బలవంతులుగా చేస్తున్నాడో, ఎట్లా కాపాడుతున్నాడో మనం చూడగలం. 2వ అధ్యాయం దానియేలు గ్రంథంలో ఈ విషయాన్ని మీరు తర్వాత చదువుకోండి. ఈ భాగమంతా ఇక్కడ రాజుగారు నెబుకద్నెజరు రాజుగారు ఓ కలగన్నాడు. మొదటి వచనం, నెబుకద్నెజరు తన ఏలుబడి యందు 2వ సంవత్సరమున కలలు కనెను, అందును గూర్చి ఆయన మనస్సు కలతపడగా ఆయన నిద్ర పట్టకుండాను. గమనించండి, కలలు కన్నాడు. ఎప్పుడు అంటే నెబుకద్నెజరు తన ఏలుబడి యందు 2వ సంవత్సరమున, 2 సంవత్సరాలు వాళ్లకు ట్రైనింగ్ ఎన్ని సంవత్సరాలు అంటే 3 సంవత్సరాలు. రెండవ సంవత్సరం ఇది రాజుగారి యొక్క 2వ సంవత్సరంలో కలలు కన్నాడు. ఆ కలను మర్చిపోయినాడు. దానివల్ల ఏమైందంటే అతనికి కలతపడి కలతపడి నెమ్మది లేకుండా నిద్ర లేకుండా ఉన్నాడు. దీనిని బట్టి తనకు ఒక ఆలోచన వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు తను ఏదైతే మర్చిపోయినాడో, ఏదో కలగన్నాడో దాన్ని ఎవరు చెప్పాలి అని అంటే, ఇప్పుడు ఇన్ని రోజులు ఉన్నారు కదా జ్ఞానులు, తర్వాత తత్వజ్ఞానం కలిగినటువంటి వారు, గాడి విద్య కలిగినటువంటి వారు, ఇన్ని రోజులు ప్రత్యేకంగా వారి కొరకు భోజనాలు ఇచ్చి, పానాలు ఇచ్చి, రాజు భోజనం ఇచ్చేటువంటి యొక్క ఇచ్చి పోషించినటువంటి యొక్క విషయం గుర్తుకొచ్చింది. దేవుని బిడ్డలారా, ఒకరోజు ప్రతి వ్యక్తికి ఈ రోజుగా పరీక్ష వస్తుంది. ఆత్మీయ జీవితంలో కావచ్చు, శరీర సంబంధం కావచ్చు, పరీక్ష వచ్చింది. ఇప్పుడు ఎక్కడంటే బబులోను దేశంలో ఉన్నటువంటి జ్ఞానులందరికీ పరీక్ష వచ్చినటువంటి దినం. రాజు కలగన్నాడు, మర్చిపోయినాడు. ఇప్పుడు పరీక్ష చూడండి ఎట్లా ఉందో. మన జీవితాల్లో కూడా ఆ విధంగా వస్తాయి ప్రభు కొరకు. అందుకని రెండో వచనంలో ఏం చేసినాడంటే, కాగా రాజు తాను కన్న కలను తనకు తెలియజెప్పుటకై శకునగాండ్లను, గాడి విద్య గలవారిని, మాంత్రికులను, కల్దీలను పిలువనంపుడని ఆజ్ఞేయగా వారు వచ్చి రాజు సమ్ముఖం నిలిచిరి. 4 రకాల వాళ్ళు కనబడతారు బబులోని యొక్క దేశంలో. ఎలాంటి వాళ్ళు ఉన్నారంటే గమనించండి, రాజు తన కన్యకలను చెప్పడానికి ఒకటి ఏంది, శకునగాండ్లు. ఈ రోజుల్లో కూడా మన దేశంలో ఎవరు కనబడతారు? శకునగాండ్లు కనబడతారు, గాడి విద్య గలవారు కనబడతారు, మాంత్రికులు కనబడతారు, కల్దీల యొక్క విద్య. కాబట్టి ఇలాంటి వాళ్ళందరినీ పిలిచినాడు, వెంటనే పిలిపించినాడు. వాళ్ళందరూ తీసుకురాబడ్డారు, రాజ సమ్ముఖంలో తీసుకురాబడ్డారు. అప్పుడు రాజు దగ్గరికి వచ్చినారు. వాళ్ళు వచ్చేసేమంటారంటే 4వ వచనం, కల్దీలు సిరియా భాష తిట్టండి, రాజు చిరకాలం జీవించును గాక, తమ దాసులకు తమ కల సెలవీయుడి, మేము దాని భావమును తెలియజేస్తాం. వాళ్ళందరూ ఏమంటున్నారు, ఆ కల చెప్పు, మేము దాని భావాన్ని తెలియజేస్తాము అని చెప్పేసి మాట్లాడుతున్నారు. రాజు ఏమంటాడు, నేను కల మర్చిపోయినాను అన్నాడు. ఈ సందర్భంలో వారి మధ్యలో కొంత సంగతి జరిగింది. దీన్ని బట్టి వాళ్ళు చివరికి తేలినటువంటి యొక్క పరిస్థితి ఏంటంటే వారు చెప్పలేనటువంటి యొక్క స్థితి, ఎన్నిసార్లు మాట్లాడినా అదే చెప్తున్నాడు. 5వ వచనంలో అంటాడు, వాళ్ళేమో కల చెప్పండి మేము భావం చెప్తాం అంటాడు. రాజు ఏమంటాడు, నేను దాన్ని మర్చిపోతుని, కలను దాని భావమును మీరు తెలియజేసిన యెడల, తెలియజేయని యెడల మీరు తుత్తునీలుగా చేయబడతారు, మీ ఇండ్లు పెంట కుప్పలుగా చేయబడును అంటాడు. కాబట్టి నేను కల మర్చిపోయినాను కాబట్టి మీరు చెప్పాలి. దేంతో చెప్పాలి? ఇప్పుడు గాడితనం చేస్తున్నావు కదా, శకునాలు చూస్తున్నావు కదా, మాంత్రికులు మంత్రగాళ్ళమే మంత్రగాళ్ళం అంటున్నారు కదా, మీరు కూడా గొప్ప జ్ఞానం తత్వజ్ఞానవంతులు అంటున్నారు కదా, చెప్పండి ఇప్పుడు. అందుకనే ప్రియులారా, ఈ రోజుల్లో మూఢనమ్మకాల సంబంధించిన వాళ్ళు ఉంటారు, క్రైస్తవులు ఉంటారు, అన్యులు ఉంటారు. వాళ్ళు చదువుకున్నారో అర్థం కాదు, చదువు రాదో అర్థం కాదు. గొప్ప గొప్ప చదువులు చదువుకున్నటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళకు మూఢనమ్మకాలు పోవు. వాళ్ళు మంచి సైంటిస్టులు కావచ్చు, మంచి జ్ఞానవంతులు కావచ్చు, పెద్ద పెద్ద చదువులు చదివి ఎక్కడో చంద్రమండలంలో జరిగేది కనిపెడుతున్నారు, బాగానే ఉంది. కానీ శకునం చూసుకుంటారు, శకునాలు ఉంటాయి వాళ్ళకి. గొప్ప గొప్ప వాళ్ళని చూస్తాము, మంత్రులను చూస్తాము, వాళ్ళకు ఏం పోలేవంటే మూఢనమ్మకాలు పోలే. ఇట్లాంటి నమ్మే పుట్టలు ఉంటారు, అనుమాన పుట్టలు అన్నమాట. శకునాలు చూసుకొని పోయేటువంటి వాళ్ళు ఉంటారు, శకునాలను చూసుకొని నడిచే వాళ్ళు ఉంటారు. ఇంకోటి గాడోడు చెప్పేటువంటి యొక్క వింటారు, మంత్రాలు నమ్మేవాడు మనం చూస్తా ఉంటాడు. ఒకడు మంచి చదువుకున్నోడు, విద్యావంతుడు, వాడు పోతున్నాడు, బండి మీద పోతున్నాడు, వాని కాలుకు తాడు కట్టుకున్నాడు, నల్ల దారం కట్టుకున్నాడు. ఏంది ఇది నేను అనుకున్నాను, ఏంది రా నీ చదువు అని, ఎందుకు రా నీ చదువు చదివినంటే. అందుకనే ఇట్లాంటి మూఢనమ్మకాలు ఉన్నటువంటి వాళ్ళు, ఇది ఎవరిది, ఎవరు నమ్మకాలు అంటే బబులోని యొక్క ప్రజల యొక్క నమ్మకమై ఉంటుంది. ఇట్లాంటి వాళ్ళే గొప్ప వాళ్ళు అనుకుంటున్నారు. ఈ దినాలలో కూడా మన యొక్క దేశంలో కూడా ఇట్లాంటి నమ్ముకునేటువంటి వాళ్ళు ఉన్నారు. మంత్రాలను నమ్మే వాళ్ళు ఉన్నారు, శకునాలను నమ్మే వాళ్ళు ఉన్నారు, సోది చెప్తే నమ్మే వాళ్ళు ఉన్నారు, గాడోళ్ళు నమ్మే వాళ్ళు ఉన్నారు. వాడు చేసే గాడంతా కూడా ఇదే మంత్రశక్తి అనుకుంటారు. కాబట్టి ఇట్లాంటి వారి సంగతి అంతా బయటపడుతుంది. కాబట్టి ఇట్లాంటి వాటిని నమ్ముతున్నటువంటి వారు క్రైస్తవుడా లేక నీవెవరివైనా సరే, ఇవన్నీ దేవుని దగ్గర ఏం పని చేయలేవు. ఇప్పుడు చేయలేదండి, ఒకవేళ చెయ్యాలి కదా. ఇట్లాంటి వాటిని నమ్మే వాళ్ళు ఉంటే ఈ మాటను బట్టి గుర్తుపెట్టుకోండి. ఏం చేయలేదు? రాజు యొక్క కలను ఎవరు చెప్పలే, వాళ్ళే అన్నారు. ఈ మాంత్రికులు, ఈ గాడి విచ్చగల వీళ్ళు అన్నారు కదా, మీరు అడిగేటువంటి యొక్క ఈ ప్రశ్న చాలా అసాధ్యమైనటువంటిది, ఎవ్వరు చెప్పలేరు, ఎవరు చెప్పలేరు. 10వ వచనం, అందుకు కల్దీలు ఈలాగు ప్రత్యుత్తరం ఇచ్చిరి, భూమి మీద ఏ మనుషుడును రాజు అడిగిన సంగతి చెప్పజాలడు. ఏ చక్రవర్తియు అధికారియు శకునగాని యొద్ద, గాడి విద్య గల వాని యొద్దను, కల్దీల యొద్దను ఇటు సంగతి విచారింప లేరు. మీరు ఎవ్వరు చెప్పలేరు. అందుకనే దేవుని నమ్మినటువంటి వారు చేసే కార్యాలు ఈ విధంగా ఉంటాయి. ఎవ్వడు చేయలేనటువంటి కార్యాలు ఇప్పుడు గాడి విద్య గలవాడు చేయలేదు, మాంత్రికులు చేయలేదు, శకునగానులు చేయలేదు, జ్ఞానవంతులు వాళ్ళ తత్వ జ్ఞానవంతులు చేయలేనటువంటి కార్యం ఎవరు చేస్తారంటే దేవుడు చేస్తాడు. దేవుడు దేవుని బిడ్డల ద్వారా చేస్తాడు. ఈ మాటను బట్టి ప్రతి ఒక్కరు ఎరగవలసిన విషయం ఏంటంటే, దైవ శక్తి కింద ఎవడూ పని చేయలేడు. అందుకనే దేవుని బిడ్డలారా, ఈ రోజులో చాలా మంది క్రైస్తవులుగా ఉండి ఇట్లాంటి వాటిని నమ్మేటువంటి వారులారా, ఈ మాటను విని ఆత్మీయంగా మేలు పొందండి, మేలు పొందండి. అందుకనే వాళ్ళు అన్నారు, ఎవ్వరు చెప్పజాలరు. ఎందుకు అంటే అక్కడ ఒక మాట రాయబడింది, 11వ వచనం, రాజు విచారించిన సంగతి బహు అసాధారణమైనది, దేవతలు గాక మరి ఎవ్వరు ఈ సంగతి చెప్పజాలరు, దేవతల నివాసములు శరీర మధ్యలో ఉండగా వాళ్ళు తేలిపోయింది. ఈ సంగతులు మంత్రకాలు కానీ గాడి విద్యగాల వాళ్ళు శకునగాళ్ళు ఎవడు భూమి మీద చెప్పలేడు, జ్ఞానవంతుడు కూడా. మరి దేవతలు చెప్పాలన్నారు అంటే వాళ్ళకి ఏం లేరు. మరి అంతమంది దేవతలు ఉన్నారు కదా బబులోను దేశంలో, వాళ్ళు చెప్పొచ్చు కదంటే వాళ్ళే కూడా కరెక్ట్ కాదు. అందుకనే తర్వాత భాగంలో మనం తెలుస్తుంది వీరి దేవుడే పూజారుడు అని చెప్పేసి. అందుకనే ఈ మాటను గమనించి ఏంటంటే ఎవరు చెప్పలేరు, దేవతలు నివాసములు మనుషుల మధ్యలో ఉండవు కదా, ఉండవు కదా. ఇప్పుడు ఏం చేసినారు? రాజు కోపం వచ్చింది 12వ వచనం ప్రకారం. అందుకు రాజు కోపం తెచ్చుకున్న అత్యాగ్రహం గలవాడై బబులోని జ్ఞానులందరినీ సంహరించాలి, మొత్తం అందరినీ చంపేసేయండి, వీళ్ళంతా కాలహరణ చేస్తా ఉన్నారు, బ్రతకడానికి వచ్చిన వాళ్ళు వీళ్ళంతా మోసగాళ్ళు. ఈ దినాల్లో కూడా సేవకులారా, బాధ్యత గలవారులారా, నిన్ను దేవుడు ఏమి చేయమన్నాడో, నువ్వు దేవుని కొరకు ఏం చేస్తున్నావు? బ్రతకడానికి వచ్చినావా? ఒకరోజు బ్రతుకు బయటపడుతుంది. ఈ దినంలో చాలా మంది ఇట్లాంటి బ్రతకడానికి కొరకు, కాలహరణం చేయడం కొరకు, మనుషులను మోసపుచ్చడానికి, ఏదో పెద్ద నేను జ్ఞానవంతునని చెప్పడానికి కొరకు, లేకో ఏదో కళ్ళేటువంటి వాళ్ళ గాడి విచ్చగలిగినటువంటి వాళ్ళు మాట్లాడిన వాళ్ళు ఉంటారు. ఒకరోజు వాని యొక్క స్థితి బయటకు వస్తుంది. అందుకని అందరు సంహరించేసేయండి అన్నారు. 14వ వచనంలో ఏమంటాడు? దానియేలు బబులోని జ్ఞానులను చంపుటకై బయలుదేరిన రాజా దేయ సంరక్షకుల అధిపతి అగు ఆర్యోకునకు పోయి జ్ఞానయుక్తంగా మనవి చేసినాడు. ఆర్యోకు దగ్గరికి పోయినాడు, వాళ్ళ మీద అధిపతిగా ఉన్నాడు, అందరు చంపేసేటటువంటి వ్యక్తి కాడికి పోయినాడు. ఏంటండి ఎందుకు ఇది జరిగిందంటే, రాజుగారు ఒక కలగన్నాడు, ఆ కల మర్చిపోయినారు, మీరు ఎవరు చెప్పలేదట కాబట్టి ఇప్పుడు మీకు భోజనాలు కావు, మీకు ఆహారం కాదు కావాల్సింది, మీ ప్రాణాలు పోతాయని చెప్పినాడు. అప్పుడు జ్ఞానయుక్తంగా తనతో మాట్లాడి 15వ వచనం ప్రకారం రాజు నొద్ద ఉండి ఈ ఆజ్ఞ ఇంత త్వరితంగా ఎందుకు వచ్చిందంటే చెప్పినాడు. 16వ వచనం, అప్పుడు దానియేలు రాజసన్నిధికి పోయి స్వప్న భావమును తెలియజెప్పటకై తమకు సమయము దయచేయమని మనవి చేసినాడు. ఇప్పుడు ఎవరు చెప్పలేదు, దానియేలు గారి సంగతి తెలుసుకున్నాడు. నన్ను రాజుకాడు తీసుకొని పోండి అన్నాడు, తీసుకొని పోయినారు అంతే కదా. అర్యోకు దానియేలు దగ్గర చెప్పారు. అప్పుడు దేవుడు కృపను బట్టి దానియేలు ఏం చేసినాడంట, 16వ వచనం, దానియేలు రాయసన్నిధికి పోయి స్వప్న భావం తెలియజెప్పటకై తమకు సమయం దయచేయమని మనవి చేసినాడు. చూసినారా, దేవుణ్ణి ఎరిగేటువంటి వారు ఎంత బలవంతులో, దేవుడు ఏ విధంగా రాజు దగ్గరికి పోయినాడు, రాజుకు మనవి చేసినాడు, అయ్యా మాకు సమయం ఇవ్వండి, మేము తెలియజెప్తాము అన్నాడు, తెలియజెప్తామన్నాడు. అప్పుడు రాజు సమయం ఇచ్చినాడు. రాజు సమయం ఇవ్వగానే ఇప్పుడు ఏం చేసినాడు గమనించండి. 17వ వచనం, అప్పుడు దానియేలు ఇంటికి పోయి తన స్నేహితులైన అనన్యాకు, మిషాయేలుకు, అజర్యాకు ఆ సంగతి తెలియజేసి తానును తన స్నేహితులు బబులోనులో తక్కిన జ్ఞానులతో కూడా నశింపకున్నట్టు ఆ కల యొక్క మర్మ విషయంలో పరలోకమందున్న దేవుని వలన కటాక్షం పొందు నిమిత్తమై ఆయన వేడుకోనని చెప్పినాడు. ఈ విధంగా వాళ్ళు ప్రార్థన చేసినారు, కలిసి ప్రార్థన చేసినారు. దేవుడు ఆ యొక్క కల భావాన్ని దానియేలుకు తెలియపరిచినాడు. 19వ వచనం, అందరి రాత్రి యందు దర్శనం చేత ఆ మర్మములను దానియేలుకు బయలుపరిచిన కనుక దానియేలు పరలోకమందున్న దేవుణ్ణి స్తుతించిన. చూసినారా, బబులోను యొక్క దేశంలో ఆ నలుగురు పిల్లలు ఎంత సాక్ష్యంగా ఉన్నారు. ఈరోజు ఈ భయంకరమైన ఈ మూఢనమ్మకాల దేశంలో దయ్యాలను, భూతాలను, శకునగాలను, మాంత్రికులను నమ్మి నశించిపోయేటువంటి ఈ నామకార్థ క్రైస్తవుల మధ్యలో, లోకస్తుల మధ్యలో నీవు నేను ఏ విధంగా ఉంటున్నాము? దానియేలు వలె, షడ్రక్, మెషక్, అబేద్నెగో వలె దేవుడు ఉన్నాడు, నిజమైన దేవుడు అని చెప్పేసి వాళ్ళ ఇప్పుడు వాళ్ళ దేవతలు చెప్పలేకపోయినాయి, వాళ్ళ మంత్రాలు పనిచేయలేకపోయినాయి. ఇప్పుడు ఎవరు అంటే దేవుడు వారికి సహాయం చేసినాడు. ఇంకొక విషయం కూడా చెప్పి నేను ముగిస్తాను, గమనించండి. దేవుడు ఆ సంగతిని బయలుపరిచినాడు. కాబట్టి వాళ్ళు ఏం చేసినారంట? వాళ్ళు ఏం చేసినారు? 19వ వచనము, పరలోకమందున్న దేవుణ్ణి స్తుతించినారు అని అంట. అయిపోలే, దేవుణ్ణి ప్రార్థన చేసినారు. దేవుడు ఆ సత్యాన్ని, ఆ మర్చిపోయేటువంటి కలను తెలియజేసినాడు దానియేలుకు. దీన్ని బట్టి దేవుడు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. 20వ వచనం, ఎట్లనగా దేవుడు జ్ఞాన బలము గలవాడు, యుగములన్నిటినూ దేవుని నామం స్తుతి నందును గాక. జీవితంలో జ్ఞాపకం పెట్టుకుందాము. దైవజనుడు భక్త్ సింగ్ గారు రాసినటువంటి పుస్తకములో విజయమునకు ఔన్నత్యము అన్నాడు. ఏంటిదంటే దేవుణ్ణి స్తుతించటం, దేవుణ్ణి స్తుతించడం. అందుకనే వీరు దేవుణ్ణి స్తుతిస్తున్నారు, దేవుణ్ణి ఆరాధిస్తున్నారు బబులోను యొక్క దేశంలో. దేవుని బిడ్డలారా, దేవుడు మన పక్షంగా చేసేటువంటి యొక్క కార్యాల విషయాలలో దేవుణ్ణి స్తుతించే వారంగా ఉండాలి, దేవుణ్ణి ఆరాధించేటువంటి వాళ్ళంగా ఉండాలి. తర్వాత బాగా మనం చూస్తాం, ఎందుకంటే దేవుడు బయలుపరిచినాడు, దేవుణ్ణి స్తుతించినారు, దేవుణ్ణి ఆరాధించినారు. ఈ దినములో నీవు కూడా బబులోను దేశం లాంటి దేశంలో ఉంటున్నావు. నీవు నేను ఎలాంటి యొక్క పరిస్థితులను వెళ్తున్నాము. ఏది వెళ్ళినా తమ దేవుణ్ణి ఎరిగినటువంటి వారు బలము కలిగి గొప్ప కార్యాలు. దేవుని ఎరిగిన బిడ్డ నీకున్నటువంటి సమస్యలు కావచ్చు, నీకున్నటువంటి కలవరాలు కావచ్చు, నీకున్నటువంటి ఈ పరిస్థితులన్నింటిలో కూడా వాళ్ళు ఎట్లా దేవుని దగ్గరికి వెళితే పరిష్కారం దొరికిందో, ఈరోజు నీవునే ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా దేవుని దగ్గరికి వెళితే దేవుడు తప్పకుండా నీకు సహాయం చేస్తాడు. ఆ రోజు వారికి చేసిన దేవుడు నీవు కూడా ఎలాంటి కలవరంలో ఉన్నావో, ఎలాంటి కష్టాలలో ఉన్నావో, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నామో, మన దేవుడు గొప్ప దేవుడు, జ్ఞానమిచ్చే దేవుడు, బలమిచ్చే దేవుడు, సహాయం చేసే దేవుడు. నీకు నాకు కూడా ఆ రోజు వారికి ఇచ్చినటువంటి జ్ఞానాన్ని బట్టి ఈ లోకంలో జీవించడానికి దేవుడు నీకు నాకు సహాయం చేస్తాడు. అలాంటి విధానాన్ని కలిగి మనం కూడా ముందుకు సాగుదాం. ఆ రోజున్న దేవుడు ఈ రోజు ఉన్నాడు, మనకు ప్రభు సహాయపడును గాక. ప్రార్థన చేస్తా. ప్రియ తండ్రి, బాగా దీవించమని ఇచ్చిన కొంచెం చెల్లిస్తే చేసుకోవడం ప్రార్థన చేరుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభు యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం మనందరి తోడై ఉండును గాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్ మీ అందరికీ.